రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఆదిభట్లలో అధునాతన పోలీస్ స్టేషన్ను తెలంగాణ హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి, డీజీపీ అనురాగ్ శర్మలు ప్రారంభించారు. రెండున్నర కోట్లతో ఒక ఎకరా స్థలంలో జీ ప్లస్ టూ భవనాన్ని నిర్మించారు. రెండు అసెంబ్లీ నియోజకవర్గాల ప్రజలకు వారధిగా ఆదిభట్ల పిఎస్ ఉంది. టీసీఎస్తో సహా మరో వండర్లా, ఫ్యాబ్ సిటీలు ఈ పిఎస్ ప్రాంతంలో ఉండడంతో పగడ్బందీగా వ్యవహరిస్తూ అందుబాటులో ఉంటున్నారు రాచకొండ కమిషనర్ మహేష్ భగవత్. భూ వివాదాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న ఈ ప్రాంతంలో ప్రతి ఏటా నేరాలు పెరుగుతున్నాయని అన్నారు కమిషనర్.
ఈ ఆదిభట్ల పోలీస్ స్టేషన్ మీ అందరికీ తెలుసు. టూ థౌజండ్ ఫోర్టీన్ సంవత్సరంలో మన తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పాటైన తర్వాత ఇక్కడ ఉన్న కొన్ని ఇండస్ట్రీస్లు, దాంట్లో టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్, తర్వాత టాటా అడ్వాన్స్ సిస్టమ్స్ వాళ్ళు ముందుకు వచ్చి ఇక్కడ పక్కా శాంతి భద్రత కోసం పోలీస్ స్టేషన్ కావాలని గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు కోరారు. ఆ కోరికతో ఇమీడియట్లీ ఒక ఒక నైట్లో ఈ పోలీస్ స్టేషన్ ఓపెన్ చేయడం జరిగింది.
ఇవాళ మనకి పోలీస్ స్టేషన్ షోకేస్ చేయాలంటే ఆదిభట్ల పోలీస్ స్టేషనే. నేను మా హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్ గారికి, ఎండి గారికి, మొత్తం సిబ్బందికి నేను చాలా చాలా అభినందిస్తున్నాను. ఒక మంచి పని కూడా జరిగింది. టూ అండ్ హాఫ్ క్రోర్స్లో ఇవాళ ఈ పోలీస్ స్టేషన్ నేను చూస్తున్నాను. కానీ ఇప్పుడు వాళ్ళు చేసిన పనికి నేను ఎండి గారికి, తర్వాత మా చైర్మన్ గారి ఇద్దరికి చెప్తున్నాను, ఇదే స్టాండర్డ్తోనే వెళ్తాం. ఉన్న ప్రతి పోలీస్ స్టేషన్ ఎక్కడన్నా మనం కట్టాము, ఇదే స్టాండర్డ్ ఉండాలి, ఇట్లానే మంచి డిజైన్ ఉండాలి, ఊర్లో ఉన్నా, పల్లెటూరులో ఉన్నా, పట్టణంలో ఉన్నా. సో వాళ్ళు వాళ్ళు కూడా హామీ ఇస్తున్నారు.
మనం ఆదిభట్లలో ముఖ్యమంత్రి గారు అనుకున్నట్టు బ్రహ్మాండమైన పోలీస్ స్టేషన్ను ప్రారంభోత్సవం చేసుకున్నాం. డీజీ గారు చెప్పినట్టు సీఎం గారు ఒకరోజు ఇక్కడికి వస్తే ఈ యొక్క కంపెనీ వారు, టీసీఎస్ కంపెనీ వారు, ఇక్కడ మా దగ్గర మహిళలు ఎక్కువ మంది ఉన్నారు, మాకు ఒక పోలీస్ స్టేషన్ కావాలని అడిగారట. దాని మీద ముఖ్యమంత్రి గారు వెంటనే ఇక్కడ పోలీస్ స్టేషన్ శాంక్షన్ చేస్తామని చెప్పారు. రెండో రోజే ఇక్కడ పోలీస్ స్టేషన్ టెంపరీగా ఒకదాన్ని వచ్చి మేము ఇనాగ్రేట్ చేసిపోయినాం. అది నిజంగా చాలా గర్వించదగినటువంటి విషయం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో భారతదేశంలోనే తెలంగాణ పోలీసు ఒక ఆదర్శంగా నిలిచిందని నేను మీ అందరితోటి మనవి చేస్తున్నాను.
ఇవి బులెటిన్ విశేషాలు. Keep watching Gemini News. నమస్కారం.